పోలీసులకు చెప్తున్నాడు వాడు ఏమనంటే, ఆ ఇంట్లో నుంచి డాడీ డాడీ అనే కేకలు మాకు వినపడ్డాయి, నాకు వినపడ్డది అని వాడు అన్నాడు. వాడు పక్క బిల్డింగ్లో ఉంటాడు యాక్చువల్గా. అయితే ఈ బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరిని అడిగినారు, మీకేమైనా డాడీ డాడీ అనే అరుపులు మీకు వినపడ్డాయా అని. మాకేం వినపడలేదని వీళ్ళు అన్నారు. నీకు ఒక్కనికే ఎట్లా వినపడ్డాయిరా అని చెప్పేసి పోలీసుల తరహాలో వాళ్ళు ఇంటరాగేషన్ చేస్తే, వీడు చంపేసి ఆ రక్తపు బట్టలతోనే వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ విషయాన్ని దాచిపెట్టారు. ఒక 10th class చదివే అబ్బాయి లోపల క్రిమినల్ మెంటాలిటీ ఎలా పెరిగిపోయిందో, ఎంత చీకటి అంధకారముతో ఈ లోకంలో ఉన్న మనుషులు ఉన్నారో చూడండి. వాడిని అరెస్ట్ చేశారు, చిన్న పిల్లోడిని. వాడు ఎంత బక్కగా ఉన్నాడు, ఇంత పీలగా. వాడు ఒక 12 సంవత్సరాల అమ్మాయి. ఆ తల్లిదండ్రులు ఘోష ఎంత ఘోరంగా ఉంటుందో. వాడు ఇంట్లోకి వచ్చి ఆ డబ్బులు ఎత్తుకొని పోవాలి వాని టార్గెట్. ఈ అమ్మాయి చూసింది, వీళ్ళ డాడీకి చెప్తే నా పేరు బదనాం అయిపోతుందేమో అని చెప్పేసి వాడు చంపేశాడు.